ఒక పండితుడైన పూజారి ఒక పేద కుటుంబంకు సహాయం చేసి బహుమతిగా వారి వద్ద బలవంతంగా అందుకున్న మేకను తీసుకుని ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ మేక ఒక విలువైన వస్తువు మరియు ఆ పండితుడు దానిని తన కుటుంబంతో ఉంచుకోవడానికి ఆసక్తిగా ఉన్నాడు. పండితుడికి తెలియకుండానే ముగ్గురు మోసగాళ్ల దొంగలు అతన్ని దూరం నుండి గమనిస్తూ ఉన్నారు. వారు పండితుడిని మోసగించి మేకను దొంగిలించడానికి ఒక పథకం వేశారు. మొదటి దొంగ పండితుడి వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు కుక్కను మోసుకెళ్తున్నారని అని అన్నాడు. దానికి పండితుడు, ఇది మేక కుక్కలా కనిపిస్తుందా అన్నాడు. క్షమించండి అయ్యా, కానీ నేను కుక్క అనుకుంటున్నాను అని అన్నాడు. బొట్ పండితుడు ఆశ్చర్యపోయాడు. కానీ అతను నమ్మకంగా, లేదు, అది మేక అని నాకు ఖచ్చితంగా తెలుసు అని సమాధానం ఇచ్చాడు. తరువాత కొంత దూరం వెళ్ళాక రెండవ దొంగ అతని వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు కుక్కను ఎందుకు మోసుకెళ్తున్నారు అని అన్నాడు. మీకు ఏమైంది? ఇది మేక మీకు కుక్కలా కనిపిస్తుందా అన్నాడు. అయ్యా, నేను మీకు చెప్తున్నాను, అది మీరు మోసుకెళ్తున్నది కుక్క. డొట్ పండితుడు తనను తాను అనుమానించుకోవడం ప్రారంభించాడు మరియు అతని నమ్మకం సడలింది. మూడవ దొంగ అతని వద్దకు వచ్చి, అయ్యా, అది కుక్క అని నాకు ఖచ్చితంగా తెలుసు అని చెప్పినప్పుడు ఆ పండితుడి దురాశ మరియు మరింత విలువైన దాన్ని కలిగి ఉండాలనే కోరిక అతని మోసం చేశాయి. అది కుక్క అయితే నాకు అది వద్దు అని చెప్పి అతను మేకను విడిచిపెట్టాడు. డోట్ ముగ్గురు దొంగలు త్వరగా మేకను లాక్కుని రాత్రిపూట అదృశ్యమయ్యారు. పండితుడు మూర్ఖంగా మరియు విచారంగా భావించాడు. అతని దురాశ మరియు మూర్ఖత్వం అతని పతనానికి దారితీశాయి.